హాయ్ అండి, LakshmiDurga ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ మనం సింపుల్గా అయిపోయే పొటాటో ఫ్రై ఎలా చేసుకోవాలో చూసుకుందామండి. దానికో కోసమైతే నేను ఒక పెద్ద బంగాళదుంపలు ఒక మూడు తీసుకొని వాటిని చక్కగా పీల్ చేసుకొని కడిగి రెడీగా పెట్టుకున్నానండి. వాటిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేనైతే ఇలాగా పెద్ద కా బంగాళదుంపలు కాబట్టి ఇలా మూడు ఫ్లాట్గా కట్ చేసుకొని సన్నగా తరుక్కొని చిన్న ముక్కలు కట్ చేసుకుంటున్నానండి. చిన్న ముక్కలైతే మనకి తొందరగా ఫ్రై అవుతుంది, ఆ క్రిస్పీనెస్ ఉంటుందండి, బాగుంటుంది, లోపల కూడా చక్కగా ఉడుకుతుంది, మనకి ఫ్రైయింగ్ టైం కూడా తక్కువ పడుతుంది. సో అందువల్ల నాకు చిన్న ముక్కలు ప్రిఫర్ చేస్తానండి. మీకు ఎలా ప్రి ఎలా ఇష్టపడతారో మీ ఇంట్లో అలా మీరు చూడండి. ఈ కర్రీలో కొంచెం ఫ్రై కాబట్టి ఆయిల్ కూడా కొంచెం బాగానే పడుతుందండి. నేను కంపేరిటివ్లీ కొంచెం తక్కువే వేసానండి, చివర్లో చూసి దాన్ని బట్టి యాడ్ చేసుకుందామని. కొద్దిగా మెంతులు ఒక నాలుగు పొలుకులు యాడ్ చేశానండి. యాడ్ చేసిన తర్వాత కొద్దిగా పచ్చిశనగపప్పు యాడ్ చేశానండి. ఈ కూరలో పచ్చిశనగపప్పు కొంచెం కూరలో తగులుతూ బాగుంటుందండి, అది అందుకే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకున్నాను నేను, బాగుంటుందని. పచ్చిశనగపప్పు ఫ్రై అయిన తర్వాత కొంచెంగా ఎండు ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు కూడా యాడ్ చేసుకొని, ఆవాలు మనకి చిటపటలాడిన తర్వాత మనం ఇందాకట కట్ చేసి పెట్టుకున్నాం కదండి ముక్కలు, ఆ ముక్కలు దీంట్లో వేసుకోవాలండి. మనకి ముక్కలు వేసే ముందు అయినా పసుపు వేసుకోవచ్చు, లేకపోతే ఇప్పుడైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు కొద్దిగా పసుపు తీసుకొని వేసుకుంటున్నానండి. ముక్కలకి ఈ పసుపు ఈవెన్గా పట్టేంత వరకు బాగా కలి కలుపుకోవాలండి. ముక్కలు కలుపుకొని నేను ఈ కుకింగ్ అంతా కూడా మీడియం ఫ్లేమ్ మీద చేస్తున్నానండి, లో ఫ్లేమ్ కాదు, మీడియం నుంచి హై ఫ్లేమ్లో చేసుకుంటున్నాను. ఈ అది మూత పెట్టి ఉడికేలోపు ఇదిగోండి పల్లీలు తీసుకొని పైన పొట్టు తీసేసుకుంటున్నానండి. ఈ పల్లీలు పొట్టు తీసేసినవి తీసుకొని మనకి చిన్న రోట్లో కానీ మీరు మిక్సీ అయినా పట్టుకోవచ్చు. రోట్లో వేసి దాంతోపాటు కొద్దిగా జీలకర్ర కూడా తీసుకొని చక్కగా పొడిలాగా కొట్టుకోవాలండి. మరీ మరి ఏమంటారు, కొంచెం బరకగా ఉన్న పొడి పర్వాలేదండి. నేను ఇది ఒక ఒక ఎయిట్ టు నైన్ మినిట్స్ ఇలాగే వదిలేసానండి. చూసారా, ఒకవైపు చక్కగా రెడ్గా క్రిస్పీగా అయినాయి. ఈ టైంలో తీసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని బాగా సాల్ట్ కూడా అన్ని ముక్కలకి ఈవెన్గా పట్టేలాగా చక్కగా మనము కలిపి పెట్టుకోవాలండి. ఈ కూర వండేటప్పుడు నాన్ స్టిక్ ప్యాన్ వా అయినా వాడండి, లేకపోతే నాలాగా చేసి మామూలు రెగ్యులర్ ప్యాన్స్ అయితే కనుక అట్లకాడ లాంటివి తీసుకోండి. ఎందుకంటే అడుగు పడుతున్నట్టు ఉంటుంది, అది మనం తి తిప్పేటప్పుడు గీరుతూ కలుపుకుంటే అది ఒక మంచి టేస్ట్ ఇస్తుందండి, మనకి రెడ్డిష్గా ఉండి టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ టైంలో ఒక ఎయిట్ నైన్ మినిట్స్లో ఇంకా ముక్క కంప్లీట్గా ఉడకలేదండి, అందుకని మూ మూత పెట్టి మళ్ళీ ఒక ఎయిట్ టు నైన్ మినిట్స్ మళ్ళీ ఒకసారి ఉడికించుకున్నానండి మీడియం ఫ్లేమ్ మీద. చూసారా, ఇప్పుడు కూడా నేను చక్కగా అట్లకాడతోటి.
దీంట్లో ఇప్పుడు మనం పొడి కొట్టి పెట్టుకున్నాం కదండి, ఆ పొడి చక్కగా ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. దీంట్లోనే కొద్దిగా పచ్చిమిర్చి కారం ఉంటుంది కదా, సో మీరు అంటే పచ్చిమిర్చి కాదు మనం వేసేది, పచ్చి కారం వేస్తున్నాను నేనైతే. సో పచ్చికారం ఒక స్పూను పైన ఇంకొంచెం పడుతుందండి, అది నేను ముక్కల్ని చూసుకుంటూ వేసుకున్నానండి. ఒక హాఫ్ స్పూన్ ఇంకా యాడ్ చేసుకొని బాగా కలిపి పెట్టుకుంటున్నానండి. ముక్కలకి మనం వేసిన కారం అన్నీ కూడా ఈవెన్గా అయ్యేలాగా చక్కగా కింద నుంచి బాగా కలుపుకోవాలండి. నేను టేస్ట్ చూసినప్పుడు ఇంకొంచెం ఉప్పు కూడా పడుతుంది అనిపించిందండి. సో అందుకని కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఇంకొంచెం ఒక one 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 and half spoon oil కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మరీ డ్రైగా అయిపోకూడదు కదా అందుకని. సో ఇదిగోండి కొత్తిమీర కూడా చక్కగా కడిగి తీసుకున్నానండి. దీన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మనకి ఇప్పుడు కూరలో వేసేసుకొని బాగా కలి కలియ పెట్టుకోవాలండి. కలిపి పెట్టుకున్న తర్వాత మనం కావాలంటే ఇంకా మీరు జీడిపప్పులు అలాంటివి కూడా మీరు ఏమైనా కావాలంటే యాడ్ చేసుకోవచ్చండి. కింద నుంచి గీరుతూ కలుపుకోవాలండి. ఏమన్నా అడుగు పడుతున్నా దాన్ని రెడ్డిష్గా ఉంటుంది, చక్కగా టేస్ట్ బాగుంటుందండి. సో బాగా కలిపి పెట్టుకొని టేస్ట్ చూసుకోవచ్చండి. ఇప్పుడైతే టేస్ట్ చూసారా, ముక్క చక్కగా మెత్తగా అయిపోయింది. క్రిస్పీ బయట క్రిస్పీగా లోపల చక్కగా కుక్ అయ్యి రెడీగా ఉందండి. నాకు ఈ టైంలో ఇంకొంచెం సాల్ట్ పడుతుంది అనిపించింది. సో కొద్దిగా యాడ్ చేసుకొని మళ్ళీ నేను కలుపుకున్నానండి. మీరు కూడా ఇలాంటి రెసిపీస్ ట్రై చేసి సింపుల్ రెసిపీసు టేస్టీగా ఉండేవి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి మీకు కూడా. Please like, share and subscribe our channel and support us అండి.